తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడి ఈ నవరాత్రుల్లో ఏ రోజు ఏ రకమైన అలంకారం చేయాలి అమ్మవారికి, అలాగే ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, ఏ రంగు అమ్మవారికి ప్రీతి, ఎలాంటి పుష్పాలు పెట్టాలి, ఎలాంటి నామస్మరణ మనం ఆ రోజంతా చేయాలి తెలుసుకుందాం. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
శ్రీమాత బాగున్నానమ్మా,
దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు మీకు.
నీకు కూడా.
నవరాత్రులు చాలా వైభవంగా చక్కగా జరుగుతున్నాయి. మీరు చెప్పినటువంటి వీడియోస్ వింటూ అలా పూజ చేసుకుంటూ మంత్రాలు అవి పఠిస్తూ నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నారు.
అవును,
ఇందులో భాగంగా ఇప్పుడే తొమ్మిదవ రోజుకి వచ్చేసామమ్మా. అంటే పదవ రోజు, అంటే నవమి తిథి పదవ రోజు ఈసారి కాబట్టి మరి ఈ రోజున అమ్మవారిని ఏ విధంగా అర్చించుకోవాలి, పూజించుకోవాలి, అలాగే ఏదైనా ఒక మంత్రం అలా రోజంతా స్మరించుకునే విధంగా అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం, ఏ రంగు ప్రీతి అమ్మవారికి, పుష్పాలు ఏవి సమర్పించాలి, ఇవన్నీ వివరించండి.
పదో రోజు. అవును, పదో రోజు. అవును, తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. mahisasura mardhini, దాకి ఒత్తులేదు, మామూలుగానే చెప్పుకోవాలి. mahisasura mardhini అంటే కొంచెం అలా పలికేసరికి మనకు అలా వస్తుంది, కానీ మర్దిని అంతే.
మర్దిని మర్దిని
ఇక్కడ మహిష అసుర మర్దిని ఇదొక్కటి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. నేనేదో మిమ్మల్ని పూజ కార్యక్రమం కాకుండా ఇది చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే తెలుసుకోవాలి.
ముందు
అసలు మహిష అంటే దున్నపోతు, అసుర అంటే రాక్షసుడు, మర్దిని అంటే మది వాళ్ళని సంహరించింది అని అర్థం.
రాక్షసుడు,
ఇక్కడ తొమ్మిది రోజులు మనలో ఉండే ఆ మహిష అసుర అంటే, మహిషం అంటే ఏంటమ్మా? దున్నపోతు కదా.
దున్నపోతు,
మదించి ఉంటాయి లక్షణాలు. అంటే ఎలాంటి లక్షణాలు? విపరీతమైన అహంకారం, గర్వం, నేను అనే దాని మీద యుద్ధమే ఈ నవరాత్రులు.
మదం,
నేను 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 అనే అహంకారం మీద యుద్ధమే ఈ నవరాత్రులు. అంటే చూడండి అమ్మ, ఆ మహిష అనేసరికి తెలుసు కదా, పశువు.
అవును,
ఆ పశువు పైగా అసుర లక్షణాలు అంటే ఇంకెంత వికృతంగా ఉంది. పశువు పైగా పైనుంచి అసుర లక్షణాలు. మామూలుగా సహజంగానే దానికే పశు ప్రవృత్తి, మళ్ళీ ఆ పశు ప్రవృత్తిలో మళ్ళీ అసుర లక్షణాలు.
అసుర లక్షణం,
ఇక్కడ ఇలాగ మనం కనుక తీసుకుంటే మనం సాధించిన విజయం ఏంటి అంటే, ఈ మహిషాసురుల్లో ఉండేటువంటి మదం అంటే నేను అనే మదం. నేను చాలా గొప్ప, నేను చాలా బాగా చెప్తాను, నేను బాగా చాలా బాగా పాడతాను, నేను బాగా చదువుతాను, నేను కాకపోతే ఈ పని ఎవడూ చేయలేదు. ఈ నేను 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 అనే అహాన్ని మనం అమ్మ పాదాల చెంత వదిలేయడమే ఈ నవరాత్రి. ఇది మహిషాసుర. ఆవిడ పాదాల దగ్గరికి ఎప్పుడైతే వదిలేస్తామో ఏం చేస్తుంది? ఆ నేను అనే దాన్ని కాలు పెట్టి తొక్కి పడేస్తుంది.
ఇక్కడ సంహారం జరిగిందా లేదా?
అవును.
నేను అనే అంటే ఇక్కడ సంహారం అంటే అసలు ఆ నేను ఏంటో తెలుసుకోవడమే నవరాత్రి.
ముందు
ఇది ముందు తెలుసుకోండి. ఇక అలంకారాల్లోకి వచ్చేసరికి మహిషాసురమర్దినికి కూడా ఎరుపు రంగు చీరనే ధరింపచేస్తారు.
ఎరుపే. కొంతమంది ముదురు ఎరుపు రంగు అంటున్నారు, అలా కట్టచ్చా?
అది Maroon colour, maroon colour చేస్తారు.
maroon
అంటే కొంచెం అది రెడ్డిష్ మెరూన్లోనే ఉంటుంది.
కడతారు.
అంటే మెరూన్లో రెండు ఉంటాయి, బ్లాకిష్ మెరూన్, రెడ్డిష్ మెరూన్ కనిపిస్తుంది.
అంటే డార్క్ బ్రౌన్ లాగా కనిపిస్తుంది, అది కట్టకూడదు కదమ్మా.
అంటే బ్లాక్ కాదు, రెడ్డిష్ మెరూనే కట్టాలి, రెడ్డిష్ మెరూనే కట్టాలి.
రెడ్డిష్ మెరూన్ కట్టాలి.
బార్డర్ ఏదైనా ఉండొచ్చు సార్, దానికి ఏదైనా ఉండొచ్చు. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి నివేదన కట్టు పొంగలి.
ఓ
అలాగే ఎందుకంటే ఆ రోజే కదా మహిషాసురుని
వధిస్తుంది.
మదించిన రోజు కదా ఆ రోజు, ఆ యొక్క సంహారం చేసిన రోజు కాబట్టి ఆవిడకి నివేదనగా అన్నీ అల్లపు గారెలు, శాఖాన్నము, అలాగే మనం చెప్పుకున్నాం బిసిబిళ్ళాబాత్, ఇవన్నీ కూడా నివేదన, విశేషమైన నివేదన కావాలమ్మా మహిషాసురమర్దిని. ఈ పైగా ఏం చేస్తుంటారుగా చెప్పానుగా, ఈ యొక్క నవరాత్రుల్లో ఉత్సాహంతో ఇంతింత కుంకుమలు పూజ చేసేసరికి అది ఇంత రాసి అవుతుంది, ఇంత రాసైనా అవుతుంది అందరికీ.
అవును, అక్కడ దాకా. అవును, ఖచ్చితంగా అవుతుంది.
నేను చాలా ఇళ్లలో చూస్తున్నాను, ఇంత రాసి ఉన్నప్పుడు మరి అంత రాసి నివేదన చేయాలి. పులిహోర ఏదైనా సరే మీ ఇష్టం, పులిహోర కూడా చేయాలి. పులిహోర చేయడము, అమ్మవారికి నిమ్మకాయ దండ గుడిలో సమర్పించండి ఈరోజు. ఇరవై ఏడు నిమ్మకాయలు, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క నిమ్మకాయ. అటు దుర్గకి ఇవ్వచ్చు, ఇటు మహిషాసురమర్దినికి ఇవ్వచ్చు ఇవ్వచ్చు. ఇక్కడ నుంచి ఇద్దరికి ఇరవై ఏడు నిమ్మకాయలు చక్కగా శ్రీమాత్రే నమః అనడం, గుచ్చడం. ఈ నక్షత్రాలు కొన్ని వేదన మనకేంటంటే కొన్ని నక్షత్రాలు మనల్ని కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ నక్షత్ర శాంతి జరుగుతూ ఉంటుంది.
ఓ
ఇరవై ఏడు నక్షత్రాల్లో మనదో నక్షత్రంగా ఉంటుంది కదా.
అవును, ఖచ్చితంగా ఉంటుంది, ఉండాల్సిందే.
ఈ వేద నక్షత్రాలు ఉంటాయి, పక్కవో ముందువో, ఇట్లా ఈ శాంతి జరిగమ్మ చాలా అనుకూలమైనటువంటి సమయం వస్తుంది. గ్రహ శాంతి ముఖ్యంగా, గ్రహశాంతి ఇరవై ఏడు అంటేనే తొమ్మిది, గ్రహశాంతి కూడా, నవగ్రహ శాంతి కూడా జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా పఠించవలసినటువంటి స్తోత్రము mahisasura mardhini అష్టకము
ఓ
చదువుకోండి. అలాగే ఓం mahisasura mardhini దేవ్యై నమో నమః ఈ నామాన్ని చక్కగా రోజంతా పారాయణ చేసుకోండి, బాగుంటుంది. అంటే చెప్ ఇంకా ఈ విజయం సాధించడానికి ముందు రోజు మనలో ఉండే అసుర లక్షణాలని పూర్తిగా రూపుమాపుకునే ముందు రోజు కాబట్టి ఎక్కువ ఇంకా దగ్గరగా అమ్మను అర్చించుకుని, ఇక ఎందుకంటే నవరాత్రుల యొక్క విశేషమైన అవతారాలు చెప్పుకున్నాం కాబట్టి మనము కూడా ఇక్కడ mahisasura mardhini అష్టకాన్ని ఒక్కసారి చదువుకుందాం.
పోతుంటాయి కదా. తప్పకుండా.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి
కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే mahisasura mardhini రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కల్మషమోషిణి ఘోరరతే ధనుజ నిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే mahisasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. I Jagadamba కదంబవన ప్రియవాసిని హాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధుమధురే మధుకైటభగంజని కైటభభంజని రాసరతే జయ జయ హే mahisasura mardhini రమ్యకపర్దిని శైలసుతే. ఐశతకంఠ వికండితరుండ వితుండిత శుండ గజాధిపతే రిపుగజగండ విదారణ చండ పరాక్రమ శుండ మృగాధిపతే నిజ భుజదండ నిపాతిత కండ విపాతిత ముండ భటాధిపతే జయ జయ హే mahisasura mardhini రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
కంటిన్యూ
ఇలా చక్కగా mahisasura mardhini అష్టకాన్ని చదువుకుని మీ పిల్లల చేత చదివించి, మీకు చదవడం రాకపోతే కనీసం పెట్టుకుని వింటూ ఈ శరన్నవరాత్రుల్లో ఇంట్లో గొడవ పడడం కానీ, కోపం తెచ్చుకోవడం కానీ, భార్యాభర్తలు గొడవ పడడం కానీ, ముఖ్యంగా అబద్ధం ఆడడం కానీ ఇవి ఉండకూడదు.
చెప్తారు నిజం.
దీక్ష అంటే దీక్షే. చక్కగా మితాహారం తీసుకోండి, మితంగా భాషించండి, అమితంగా అమ్మని సేవించండి, అమ్మవారి కృపకి పాత్రులు కండి. మరి యొక్క ఆఖరి మన విజయోత్సవంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.